వచ్చిండు నా అన్న వచ్చిండు, నా అన్న గట్టన్న వచ్చిండని సెల్లె. నీ ఇండ్ల పోంటున్నోళ్ళకు మా అన్న నా ఇంటికి వచ్చిండని గొప్ప చెప్పుకున్నవే సెల్లె. ఈ అన్న బాగి తీరుతుంది, నా చేతి అన్నము నీకు రుణం తీరుతున్నదమ్మా. ఓ చెల్లెల్లారా, మేన ఓడల్లారా, నేను ఐదుగురు ఆడపిల్లల కన్నా ఏ బిడ్డ చేతి గంజి నాకు బాగి లేదు బిడ్డ. నేను రోడ్డు మీద పడిపోతే నా జీవ జీవనరాలు గుంజుకొచ్చి నా ప్రాణం పోతంటే ఐదుగురు బిడ్డలు అది కచ్చారు. ఓ బిడ్డలారా, మీరు ఇప్పుడు నా దగ్గర ఉంటేనే బిడ్డో మీ చేతి జీవిగంజి నాకు బాగుండు కావచ్చు. ఓ చెల్లెల్లారా, మీరందరూ అది కచ్చారు. ఇవే మోన ఓ మేనగోడల్లారా, మా బాగి తీరుతుంది, నేను వెళ్ళిపోతాను అన్నాడమ్మా. బిడ్డ కట్టిన ఇల్లు నాకు బాగి తీరనే బిడ్డ, మేనగోడలా కొల్లరిదమా. పూలేమో కోసిండు పూజ కన్న పోయిందా మీ మామ గట్టయ్యా. మీ అత్త ఉంటుంది పైలవారి చెప్పిండా ప్రయాణమయ్యిందా. ఆ మామ గట్టయ్యా దేవుని సన్నిధిలో అమరజ్యోతి అయి ఉండాలి. మనున్న తోడబుట్టిన సెల్లెళ్లకు ఆ మీనకోడళ్లకు మేనల్లునికి కలల్ల నీడల్ల కనబడిపోవాలి. శివుని పాదాల కడగనకనే అమరజ్యోతి అయి ఉండాలి మేనమామ గట్టయ్యనైనా. అయ్యా ఎవరయ్యా? ఆనాడు చెల్లె ఇంద్రవతి అన్న దగ్గర పోయి అన్నను వదిన తయారు చేయమంటారని
రామ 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 ధన దందన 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 ధన ఊరు బయట ఉన్నది రంగు సిరిడీల మాలు మాలువేడిగా చివరకు గానాడు భాగ్యవదేవి ఆడిబిడ్డ కళ్ళ చూసినమ్మ ఆడిబిడ్డను
బిడ్డను కళ్ళ చూసిన రామ రామ, ఆడి బిడ్డను కళ్ళ చూసిన రామ రామ.
ఆడి బిడ్డ వస్తుందని భాగ్యవతి అడ్డగోలైతుందమ్మా. ఎడిపోతున్నవే?
ఆడబిడ్డ వచ్చిందయ్యా.
ఆడిబిడ్డలే బాగా బాగా తోక చుట్టమానే నాకు లేని చుట్టం నీకు ఎక్కడిది?
ఆడబిడ్డవాయా?
అప్పుడు ఇంద్రావతి, నా అన్నకు నా మీద కోపం ఎందుకు వచ్చెను? నా అన్న నా మీద ఇంత కోపం చేస్తుంది. అన్నా బల్లాని రాజా, అన్నా బల్లాని రాజా,
వీనికి ఎక్కడ ముఖం ఉన్నది? గిరి ముఖాన్ని మూతి పెట్టబట్టి
ముఖం లేనోడు ముఖం విల్ల పోయినట్టు అయితే వేళ అంజ కొడుకు గిరి తిరుగుతానే వాడు.
ఆయన
బువ్వ పెట్టేటోడు.
లేదు, మళ్ళీ ఇటు ముఖం పెట్టబట్టి
అన్నా బల్లాని రాజా, అన్నయ్య, అన్నా బల్లాని రాజా,
అన్నెవడే నీకన్నా?
అన్నిటికీ
అన్నేవాడే నీకు?
అన్నెవడే?
అన్న ఎప్పుడో వచ్చిండు.
అన్న ఎప్పుడో తెచ్చి వారు నేను చేస్తారు. ఇంకా డెబ్బై క్వింటాల బియ్యం కొరకాల నేను.
ఎంత?
అన్నా
డెబ్బై క్వింటాళ్ళు.
డెబ్బై క్వింటాలు.
అన్నా బల్లాని రాజా, ఏంది అన్నయ్య కోపం చేస్తున్నావు?
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
అన్నా బల్లాని రాజా నన్ను పెళ్లి ముస్తాబు చేసుకొని తీసుకుపోవడానికి వచ్చాను.
ఓ ఇక్కడ వదినే పెళ్లి ముస్తాబు ఎత్తే పోయి పెళ్లి చేసుకుంటావు.
అవును అన్నయ్య.
ఈ పెళ్లి కాయంగా ఈ అన్నాదికి రాలేదానే నీకు? పెళ్లి కాయంగా ఈ వదినాదికి రాలేదానే? అవ్వయ్య అంటే ముసలోళ్ళే. అవ్వ బుద్ధి లేకున్నా అవ్వ బుద్ధి లేకున్నా నీకన్నా సిగ్గుమానం ఉండాలి దొంగలంజే
వస్తున్నాయి
అన్నయ్య
మళ్ళా మళ్ళీ ఆడతాయి కళ్ళ పంటి నీళ్ళు అన్న.
అన్నా బల్లాని రాజా,
రాని రాజా.
అన్నరావే బల్లాని రాజా,
అన్నరా బల్లాని రాజా,
బల్లాని రాజా,
చెల్ల మీద ఇంత కోపమేలా,
తెల్లవీర ఇంత కోపమేలా,
తప్పు ఏమి నేను చేసినారా,
తప్పు ఏమి నేను చేసినారా?
నేరమేమి నేను చేసినా, నేరమేమి
ఇప్పుడే నీకన్నా
అన్నరారో బల్లాని రాజా,
అన్నరారా బల్లాని రాజా,
చెల్ల మీద ఇంత కోపమేలా, అన్నమాట ఉన్నదీరా, అన్నరారో బల్లాని రాజా,
ఒక్కొక్కటి
కన్న నేను ముందుగానే
నేను
తల్లితోటి ఒక మాట కన్నా
ఒక మాట అన్నా
అన్నలేని సమయాన బాబు
అన్నలేని సమయాన బాబు
ఈ పెళ్లికైనా ఒప్పుకోను.
పెళ్ళికైనా నేను ఒప్పుకోను.
అన్న బలని రాజు వచ్చినాక
అన్న బల్లని రాజు వచ్చినాక
వదిన భాగ్యవతి వచ్చినాక
వదిన భాగ్యవతి వచ్చినాక
అన్న గిట్ట వైద్య బాబు
అన్న విన్నా అయితే బాబు
ఈ పెళ్లికైనా కాయమగులు
పెళ్ళికైనా సాయమౌను
బాబుతోటి మాట చెప్పినారా?
బాబుతోనే మాట చెప్పినారా?
మన బాబు అన్నడే అన్నా ఓ బిడ్డ ఇందురవ్వా, కాళ్ళకాడి కచ్చిన బేరము కాసు వేలు దొరకది.
బేరం తీస్తావా? కూర్చోమని పో.
ఎత్తిపోయినా లగ్గమైనా
ఎత్తిపోయినా లంకమైనా
ఏడెళ్ళకైనా కాదు అనినా
ఎక్కడైనా కాదు అన్నా
గందు కొరిగే పెళ్లికైనా
వచ్చినాక కొంచెం అయినాక తాగుతాడు.
అందుకొరకే
పెళ్లికైనా నేను ఒప్పుకున్నా.
పెళ్ళికైనా నేను ఒప్పుకున్నా.
ఈ పంట కూర్చోలేడు.
అన్నరారా బల్లాని రాజా,
బల్లాని రాజా
దయదండం నీకు పెట్టెదనురా.
దయదండం నీకు పెట్టినారా
చెల్ల మీద ఇంత కోపమేలా,
కళ్ళ మీద ఇంత కోపమేలా
బడికి పోయి రాకపోతే
అది కన్నా
చెల్ల రాక పాయనాని
చెల్లెరాగా పాయనాని
చూసే తోని
సొమ్మలోనే తోని వన్నా
తినకున్నా తినిపించినావు,
కూర్చోవే కూర్చో
తినకుండా తినిపించినావు,
తాగకున్నా తాగిపించినవురా.
తాగకుండా తాగిపించినవురా.
చెల్ల మీద ప్రేమ నేడవాయే,
కళ్ళ మీద ప్రేమ లేదవాయే
బుద్ధులెవరు నీకు చెప్పినారు?
కూర్చో, ఒక పది నిమిషాలు కూర్చో.
బుద్ధులెవరు నీకు చెప్పినారు?
బుద్ధి చెప్పి నోని ఇల్లు
బుద్ధి చెప్పి నోని ఇల్లు
బుడిది కొట్టము కాను కదరా.
రాను కదరా.
సాటి ఎవరు నీకు చెప్పినారు?
సాటి ఎవరు నీకు చెప్పినారు?
సాటి చెప్పి నోని ఇల్లు
సాటి చెప్పి నోని ఇల్లు
సాడు కొట్టము కాను కదరా.
రాను కదరా.
ఊరన్నా
అన్నెవడని కన్నా
ఆడోళ్ళ ప్రేమ లేరా నీకేమెరుకరాను.
ఉండాలి అసలు అన్నాడు పదహారు.
ఇవల్ల గడ్డల ప్రాణం పోతే తోడబుట్టిన అక్క ఎల్లన్ను అన్న పోరవ కాడ ఊపుకొని అన్న పాడవాడు తన్నురా అన్ను.
ఇలా నంబర్
అన్నా నేను ఆడి విల్లనురా, ఆడవిల్ల అడగ పుట్టింది మొగోడు పెట్ట పుట్టిందురా అన్న. ఆడది వరము కోరుకుంటది రాను. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాను, అమ్మగారి ఇల్లు కలిగి ఉన్నదాను, అన్నలున్నదాను, ఆదున్నదాను, పెట్టిపోయే పూల పేరున్నదారురా.
ఎవడే నీకన్నా
కోపము ఎలరా అన్నబల్లాని రాజా అన్నా,
నన్ను అన్నారా?
నీవు కోటి వేలు ఉన్నరా అన్నా, నీవు కోటి వేలు ఉన్నగాని నాన్న మోకరగల నీరా నాన్న, పది కోట్లు నీకున్నా నాన్న, పదుముగ్గుల నీ నాన్న, దయదండం పెడతా నాన్న, ఇంటాడి బిడ్డను నాన్న, ఏడాది ఒక్కనాడు నాన్న, రాగిట్ల పండుగ తేరానా, రాగిటు కట్టేడి సెల్లెనురా, ఐదేళ్ళకొక్కసారి నాన్న, పుడకాల పండుగ పండుగ తే పుడకాలు మోసేటి నాన్న, కుదరాని బిడ్డను రా నాన్న, కాదంటే కదా పడతా నాన్న, కాదంటే కడుపులా తల పెడతా, కాదంటే నీ కాళ్ళు లేరు మొక్కుతా, నేను కాదంటే
వాళ్ళ అయ్య కొడుకాను.
కోటేశ్వరుడు అవుతావు,
నీ కాళ్ళు అమ్మా,
అన్నవిడ నీకన్నా?
ఓ లంజ కొడుక, నీ కాళ్ళ కుట్టాది లేస్తుందిరా.
నేను కాదంటే నీ కాళ్ళు నాన్ను,
కోటేశ్వరుడు అవుతాడు. ఆరోగ్యం
నేను నీ కాళ్ళు మొక్కుతా నాన్న, చేసుకున్న భార్య నీకురా కర్మాల నా కర్మాలకు అయినా నీ కాళ్ళు మొక్కిన నాన్న, నన్ను కొట్టనాయో నా నాన్న, కొడితే కొట్టరాను నాన్న, నేను తిడితే తిట్టరాను నాన్న, ఇవాళ నేను ఇంటికాడ, రేపు పొద్దుగాల నా అత్తగారి ఇంటికాడ అన్నా, నీ దయదండం పెడతా నన్ను, కోతి పిల్లల బిడ్డ ఇంద్రవ్వా,
ఆగి ఆగో
ఏ అటు మోరున్నది,
అన్నగాలు మొక్కింది ఆ సెల్లే.
అది ముట్టుకోకు. అయ్యి ఆడతాడు పడని పో బాగా పచ్చడు నీ పూకల పూకల మాట అటు ఎవరు లేవు పో.
నీ అవ్వవాడు
మోరిలో వాడు సత్తు.
ఉన్నాడే రామో రామ.
మందు పోసుకో.
ఏమిటి ఇంద్రి, ఏడు కోట్ల రూపాయలు పట్టుకపోతాను, ఇరవై మళ్ళీ ఇత్తడి పట్టుకపోతాను, అర్ధ రాజ్యం పట్టుకపోతాను, దొంగ ముండా.
మా పుణ్యాత్తది.
ఇవాళ అన్నా అన్నా నాకెడికి వచ్చినవానే. ఇవాళ ఈ ఊళ్ళో మాటలు రా అనుకున్నా గాని నువ్వు వచ్చిన వీళ్ళతో తిట్లాడిస్తాను అని దొంగ ముండా.
నీకు బాగా లక్ష్మి వస్తుంది అన్నకు. వస్తుంది లక్ష్మి ఇక.
లచ్చి మళ్ళా ఏందనుకుంటాను,
వచ్చా వస్తుంది లక్ష్మి చెల్లె.
ఏమో రాగిడి కడతా రాగిడి గంట కడతా అంటది నా నా చెల్లె.
ఆ.
ఓ దాని చెల్లె అంటే కదా
అమ్మో, ఎవరద్దారు, తప్పు తప్పు.
తప్పు. నువ్వేందే నాకు రాగిడి కట్టేది?
నా పిల్లలు నాకు రాకిడి కట్టదానే, నా పిల్లంకాలు నీ మొక్క రానే,
నా పెళ్ళం రాగిడి కట్టదా అని, నా పెళ్ళంకాయలు మొక్కరాని. పెళ్ళంకాయలు మొక్కుతారా?
మరి ఇంకేంది?
లంజ కొడుక మొక్కు.
అరే పైసలు పోవద్దు అంటే పెళ్ళంకాయలు మొక్కుదేది, మాకే పైసలు మిగులుతాయి.
కలరాయ్. అన్ని గోల రాసి పెడదు.
నువ్వేంది ఐదేళ్ళ కొన్నాడు,
ఆ నువ్వేంది నా కుడుకలు పెట్టేది?
నువ్వేందే నా కుడుకలు పెట్టేది?
నా పిల్లలు నా కుడుకలు పెట్టేదే.
నా పిల్ల నా కుడుకలు పెట్టదా?
నోటి చక్కెర పోయేదా, నోటి ఉచ్చపోయేదా?
నేట్ల చక్కెర పోయేదా, నోట్లో ఉత్స పోయేదా? పిచ్చిలు ఎవరురా?
నీ అసలు తాగాలి లంజ కొడుక, నీకు పడరాని కాడ పురుగులు పడతాయి లంజ కొడుక.
కాదవ్వా, మరి ఇప్పుడు బాగా మాట్లాడతారు కనుక పెళ్లి ఖాయం కాగా మీ అన్న రావద్దని మరి అప్పుడు ఆయన లేదు.
అన్న బాగా పెడతాడు నన్ను కట్నం.
మళ్ళా ఏందనుకుంటాను?
ఏడు చెల్లె
ఆ? ఆ? అయ్యో
ఈ నుంచి వస్తానే లంజ కొడుకు నీళ్ళు
కారపొడి నింత కారపొడి
నిలబోతావు
బాగే వాళ్ళు చెప్పని నీ ఎవరి నీకు వస్తుంది అవ్వ.
చెల్లె
కారపొడి ఏడబోతావురా?
నీళ్ళు వస్తాయి జల్లిన.
చెల్లె ఏడు నేను అన్నాను కాదా చెల్లె? చెల్లె నిన్ను ఎప్పుడైనా కొట్టిన చెల్లె?
ఏ
కొట్టలేదన్నయ్యా.
ఇలా ఈ ఊరోళ్ళ మాటలు పట్టుకొని నిన్ను కొట్టి చెల్లె.
సంసారి
ఇగో ఈ ఊరోళ్ళు మూడు ముచ్చట్రోళ్ళు చెల్లె. ఆ ఈ ఊరోళ్ళు ఉన్న క్రాస్ రోడ్ వాళ్ళు మూడు ముచ్చట్రోళ్ళు చెల్లె.
ఓ పెట్టలు అయ్యో.
అత్త కోడలు ఆపుతారు, కోడలికి అత్త ఆపుతారు ఈ ఊరోళ్ళు. చెల్లె నువ్వు ఏడో చెల్లె, నిన్ను ఎప్పుడు ఒక మాట అనలేదు.
అవ్వ.
వీళ్ళే అన్నారు కదా ఏడు కోట్ల రూపాయలు ఇస్తారు ఆమె చెల్లెకు, ఇరవై మళ్ళీ ఇస్తాడు ఇస్తాడా, అరవై తులాల బంగారం ఇస్తాడా, అర్ధరాజ్యం మీ చెల్లెకి అట్లా కొంట పోతుందా, ఆడిది ఇరవై లక్షలు ఇస్తా పట్టుకపోవాలి అనుకో. వీళ్ళు వీళ్ళు అంటే నిన్ను అన్న చెల్లె నేను. చెల్లె నాకు గుణం తెలియదా చెల్లె?
తెలుసే తెలుసా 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 అక్కడే.
అంత అంతటి మంచి అన్న దాంతో నేను
ఇవాళ నీకు అన్నున్నాడని వచ్చినావే. ఇవాళ
ఆగే అవ్వ నువ్వు దిగమ్మకి.
అన్న ఏందనుకుంటాను,
ఆ.
రాజాకి రాజు రాజా చక్రవర్తిని ఊరవందిని.
ఊళ్ళో ఊర వందిని
ఎవర్రా ఊరవంది?
నువ్వేనయ్యా రాజ చక్రవర్తి అంటే నువ్వు.
ఏయ్ నువ్వు నా ఇంట్లోకి వచ్చినావు అనుకోని అమ్మా, నా పిల్ల ఎడమ చెప్పు కాలుతో ముఖం తుడతా.
వాడు అన్న కూడా అదే చెప్పాక నువ్వు కొట్టుకుంటేందిరా.